Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, 100 కోట్ల జనసేన ఎమ్మెల్యే, పోలవరం నియోజకవర్గానికి చెందిన 100 కోట్ల జనసేన పార్టీ ఎమ్మెల్యే chirri balaraju. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్నటి నుంచి కూడా ఆయన మీద ఈ 100 కోట్ల రూపాయలు కేవలం ఈ ఏడాది టైంలో ఆయన సంపాదించాడని చెప్పి విపరీతంగా ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. అయితే ఆయన సంపాదించాడా లేదా అనేది ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరూ కూడా ప్రూఫులతో బయట పెట్టలేదు. ఎక్కడా కూడా ఆయన సంపాదించిన 100 కోట్లు, లేదనంటే ఆయన ఈ స్కామ్ చేశాడనో, ఈ అవినీతి చేశాడనో, లేకపోతే ఇంకోటి చేశాడనో ఎక్కడా కూడా ఆధారాలతో బయట పెట్టలేదు. కానీ మీడియా అంతా కూడా 100 కోట్ల ఎమ్మెల్యే జనసేన chirri balaraju, పోలవరం ఎమ్మెల్యే 100 కోట్లు అని చెప్పి ఏవి పడితే అవి రాస్తున్నారు. ఇక్కడ తప్పు చేశాడా లేదనేది పక్కన పెడితే అసలు ఇది ఎందుకు వచ్చింది, అసలు ఎవరు మాట్లాడుకున్నారంటే టీడీపీ పార్టీకి చెందిన మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు అండ్ మెయిన్గా జనసేన పార్టీ కీలక నేత అయిన కరటం రాంబాబు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సీనియర్ నేత, జిల్లా అధ్యక్షుడి కింద ఉన్నట్టున్నారు ఈయన. వీళ్ళిద్దరూ కూడా ఫోన్ సంభాషణలో మాట్లాడుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న ఆడియో కాల్ అనేది ఎవరు లీక్ చేశారు? వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకునేటప్పుడు 100 కోట్ల ఎమ్మెల్యే అని చెప్పి దేవినేని ఉమామహేశ్వరరావు గారు అడిగితే, అవునండి ఈయనే కాదు మొత్తం అంతా అలాగే తగలడ్డారు, మొత్తం విపరీతంగా అవినీతి చేస్తున్నారు, అందరూ అలాగే ఉన్నారని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. పైగా ఆయన ఇంకేం చెప్తున్నారు, నేను చెప్పి చూశాను ఎమ్మెల్యే వినడం లేదని చెప్పి కరటం రాంబాబు గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఆడియో లీక్ అనేది వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే వేరొక వ్యక్తి రికార్డ్ చేశారా, లేదు అనంటే ఫోన్ కాల్ లీక్ చేశారా, లేదనంటే వీళ్ళిద్దరిలోనే ఎవరో కావాలని చేశారా అనేది తెలియవలసి ఉంది. అయితే ఇక్కడ chirri balaraju 100 కోట్లు అవినీతి చేశాడని చెప్పి మాట్లాడుతున్నారు. పోలవరం నియోజకవర్గంలో పేకాట ఆడించడం కానీ, ఇసుక తవ్వకాలు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, వీటి మీద ఎవరు ఏ పనైనా చేసుకోండి, మాకు ముడుపులు చెల్లించండి అనే విధంగా ఆయన డీలింగ్స్ మాట్లాడుకుంటూ 100 కోట్ల రూపాయలు ఇప్పుడు వరకు కూడా సంపాదించగలిగాడు. రాబోయే 5 ఏళ్లలో ఏకంగా దాదాపుగా 600-700 కోట్లు సంపాదించే అవకాశం ఉంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇంకోవైపు దాదాపుగా 4 కోట్ల రూపాయలు పెట్టి సొంతంగా ఇల్లు కడుతున్నాడు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ ఫోన్ కాల్ ఎవరు లీక్ చేశారు, లేదంటే వాళ్ళ ఇద్దరిలోనే ఎవరో ఒకరు లీక్ చేశారా, లేదనంటే ఇదంతా కూడా అబద్ధమా, ఏదనేది ఎవ్వరికీ క్లారిటీ తెలీదు, ఎవ్వరికీ కూడా నిజానిజాలు తెలియదు. మరైతే కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి chirri balaraju ఒకవేళ అవినీతి చేసుంటే మరీ 100 కోట్లు ఎమ్మెల్యే చేశాడు అనడానికి ఎక్కడా కూడా ఆధారాలు లేవు. ఎక్కడా కూడా పలానా ఎమ్మెల్యే నన్ను ఎంత కట్టమన్నాడు, పలానా ఎమ్మెల్యే ఈ స్కామ్ నాకు అప్పగించాడు, పలానా ఎమ్మెల్యే ఈ స్కామ్ చేశాడు, ఈ అవినీతి చేశాడు, ఈ భూమి ఆక్రమించాడు అని చెప్పి ఎక్కడా కూడా ఎవరు చెప్పలేదు. ఆయన కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ అవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఫోన్ కాల్ రికార్డ్స్ గురించి ఇవన్నీ కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. ఎక్కడా కూడా ఆధారాలు లేని ఆరోపణలు తప్పితే ముఖ్యంగా ఆధారాలు చూపించండి అని చెప్పి ఆయన అయితే ప్రస్తావన తీసుకురావడం జరిగింది. మరి ఏది నిజం? జనసేన పార్టీ ఎమ్మెల్యే 100 కోట్ల రూపాయలు అవినీతి చేశాడా లేదనేది తెలియవలసి ఉంది. ఎక్కడ టీడీపీ పార్టీకి చెందిన దేవినేని ఉమామహేశ్వరరావు, జనసేన పార్టీకి చెందిన కరటం రాంబాబు వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకున్న మాటల్ని ఎవరైనా ఫోన్ కాల్ లీక్ చేశారా, లేదనంటే వాళ్ళంతట వాళ్ళే రికార్డ్ చేసి లీక్ చేశారా అనేది కావాలనే చేశారనేది బయటపడవలసిన అవసరం అయితే ఉంది. కానీ ఇక్కడ ఒక ప్రధానమైన ఆరోపణ అనేది ఇప్పుడు మీడియా అంతా కూడా పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా, pawan kalyan గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా, పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఈ వార్త అనేది వైరల్ అవుతుంది. మరి దీని మీద నిజానిజాలు అనేవి పూర్తిగా కూడా బయటపడవలసిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ఒకవేళ ఆ స్థాయిలో ఆయన అవినీతి చేస్తే మాత్రం పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. లేదు అవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అయితే దీన్ని ఎవరైతే ఈ కుట్ర పన్నారో ఈ కుట్ర పన్నిన వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఏది కూడా సమర్థించడానికి లేదు. నాకైతే మాత్రం ఒకవేళ అవినీతి చేసుంటే మాత్రం ఒక 10 కోట్లు 5 కోట్ల వరకు చేసుంటే నమ్మొచ్చు, చేశారంటే నమ్మొచ్చు. అంతే తప్పితే ఏకంగా 100 కోట్లు సంవత్సరంలో జరిగిందని అంటే ఇంకా రాబోయే 5 ఏళ్లకి ఎంత ఎస్టిమేషన్ ఉంటుంది అనేది ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలి. పోలవరం నియోజకవర్గంలో అంత అవినీతి జరగడానికి కూడా ఎక్కడో మారుమూల కొండ ప్రాంతాల్లో అంతటి ఆస్కారం అయితే లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి నియోజకవర్గంలో ఏకంగా ఏడాదిలోనే 100 కోట్లు జరిగాయనంటే ఎంత రాజకీయ కుట్ర జరుగుతుందనేది మనం ఒక్కసారి అయితే ఆలోచించాలి. ఏదేమైనా సరే నిజానిజాలు అనేవి అన్నీ కూడా బయటకు రావాలి.